Praise lord, అందరికీ వందనాలు. క్రైస్తవుడైన నీవు ఏ ఉద్దేశంతో చర్చికి వెళ్తున్నావు? ఏ ఉద్దేశంతో దేవుణ్ణి నమ్ముకున్నావు? నీకు ఏ ఉద్దేశం లేకుండా, ఏ గోల్, ఏ లక్ష్యం లేకుండా దేవుని సన్నిధికి వస్తే నువ్వేం సాధించినట్టు? గోల్ కలిగి జీవించాలి. క్రైస్తవుడైన మనము ఒకే ఒక గోల్, మన గోల్ ఏంటంటే పరలోకం సాధించడం, దేవుని యొక్క రాజ్యాన్ని మనం సాధించడం. ఇదే మన గోల్ అయి ఉండాలి. ఈ గోల్ ఉంటేనే క్రైస్తవుడు నువ్వు శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, పాపంలో పడిపోయినా, పాపంలో పడిపోయే స్థితిలో ఉన్నా వాటిలో నుంచి నువ్వు నిలబడి బయటికి వచ్చి క్రీస్తు కొరకు నువ్వు పరిగెత్తగలవు, క్రీస్తు కొరకు నువ్వు నిలబడగలవు. అపొస్తలుడైన పౌలు జైల్లో నుంచి రాస్తున్న పత్రిక
ఫిలిప్పు మూడు పద్నాలుగు.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి వద్దకే పరిగెత్తుచున్నాను అని. దేవుని సన్నిధికి వెళ్తున్నాం మనం. ఊరికే ఏదో ఒకరు సువార్త ప్రకటించడం ద్వారా మనం దేవు యేసుక్రీస్తుని మనం నమ్ముకోలేదు. కానీ దేవుని యొక్క ఉన్నతమైన పిలుపు మనకు కలిగింది కాబట్టి మనం దేవుని సన్నిధికి మనం చేరి ఉన్నాం. యేసుక్రీస్తుని మనం నమ్ముకున్నాం. ఆయన పిలుపుని మనం ఒబే అయి ఆయన మార్గంలో మనం సాగిపోవాలి. వెనుక ఉన్న వాటిని మనం మర్చిపోయి ముందున్న వాటి కొరకు మనం పరిగెత్తాలి. పరిగెత్తడం అంటే పాత ప్రాచీన స్వభావమైన పాపము, ప్రాచీన స్వభావమైన మనసును మనలో నుంచి తీసివేసి వాటి వైపు మనం చూడకుండా ముందు వైపు చూస్తూ మనం గురి వద్దకే పరిగెత్తాలి. యేసుక్రీస్తే మన గురి ఉండాలి. మనం ఈ లోకంలో ఉన్న ధనాశ, శరీరాశ, ఈ అన్ని ఆశలు, మనకు ఏ ఆశలు మన మీద పడినా వాటిని మనం మనలో నుంచి తొలగించుకొని మనం గురి ఏంటంటే మన యేసు ప్రభు, యేసు ప్రభు రాజ్యానికి చేరడం. మనం ఈ లోకంలో ఉన్న వాటిని అన్నిటినీ మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం జయిస్తూ ముందుకెళ్తూ దేవుని యొక్క సహాయం కోరుతూ ముందుకెళ్తే ఖచ్చితంగా మనం ఈ లోకాన్ని మనం జయించగల వారమై ఉన్నాము. బహుమానం పొందవలెనని గిఫ్ట్ అన్నమాట. ప్రతి ఒక్కరికి పరలోక రాజ్యంలో దేవుడు గిఫ్ట్ సిద్ధపరిచి ఉన్నాడు. ఆ గిఫ్ట్ కొరకు మనం పరిగెత్తాలి. పరిగెత్తడం అంటే ఈ లోకంలో ఉన్న ఆశలు, ఈ లోకంలో ఉన్న పాపమును వాటిని మనం విడిచిపెట్టి వాటిని అక్కడే వదిలిపెట్టేసి మనం దేవుని కొరకు జీవించడం, దేవుని కొరకు మన సాక్షిగా బ్రతకడం, దేవుని యొక్క సాక్షిగా జీవించడమే పరిగెత్తడం అంటే. లోకంలో ఉన్న అన్ని శ్రమలు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఈ మూడు రకాల శ్రమల నుంచి వచ్చే ఆటుపోట్లను ఎదుర్కొంటూ మనం ముందుకు పరిగెత్తాలి. అలా పరిగెత్తుకొని వారి అలా పరిగెత్తుకొని ఎవరైతే ముందుకెళ్తారో వాళ్ళకే దేవుడు గిఫ్ట్ ఇస్తాడు పరలోకంలో. కాబట్టి ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడు, నువ్వు ఎవరైనా కావచ్చు, మన లక్ష్యం పరలోకం, మన గురి పరలోకం. దేవుడే యేసుక్రీస్తే చెప్తున్నాడు, నేనే సత్యం, జీవం, మార్గం అని చెప్తున్నాడు కదా. ఆయన సత్యం ఉన్నాడు కాబట్టి, ఆయన మార్గం అయి ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తుని అనుసరించి మన సహాయం కోరుకొని యేసుక్రీస్తుని మనం వెంబడించి ఆయన మార్గంలో మనం సాగిపోతే ఖచ్చితంగా యేసుక్రీస్తు పరలోకంలో చేరడానికి సమాధిలో నుంచి ఏ విధంగా లేపబడ్డాడో మనం కూడా ఒకరోజు సమాధిలో నుంచి మనం దేవుని యొక్క స్వరం విని మనం లేపబడి ఆయన దగ్గర చేరే వారమై ఉన్నాము. ప్రియ అక్క చెల్లి, నీ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మీరు కూడా మనం పౌలు గారు చెప్పినట్టు మనందరం గురి వద్దకే పరిగెత్తాలని దేవుని యొక్క చిత్తం కాబట్టి ఆయన చిత్తం చేసేవారుగా మనం దేవుని యొక్క రాజ్యం పొందుకునేవారుగా గురి వద్దకే పరిగెత్తాలని. నీ స్థితి ఎలా ఉన్నా, నీ పరిస్థితిలో ఎలా ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుని వద్దకే పరిగెత్తేవారుగా ఉండే వాడే నిజమైన క్రైస్తవుడు. శ్రమ వచ్చినా, నింద వచ్చినా, అవమానం వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా వాటిని తట్టుకుంటూ దేవుని దగ్గర చేరడానికి ప్రయత్నం చేసేవాడే క్రైస్తవుడు. ఇలాంటి క్రైస్తవుడు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇలాంటి ఓపిక, ఇలాంటి పరుగు పందెం మనలో ఉండాలని పౌలు గారు కోరుకుంటున్నారు. కాబట్టి మనందరం ఈ పరుగు పందెంలో మనం ప్రతి ఒక్కరూ పరిగెత్తి దేవుని యొక్క రాజ్యంలో చేరి బహుమానం పొందుకోవాలని యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ లోకంలో ఉన్న వాటిని ప్రభా విడిచిపెట్టి పరలోక సంబంధంగా మేము జీవించలాగిన ప్రభా, ప్రభా ఆత్మీయంగా ప్రభా, నీతిగా ప్రభా, భక్తిగా ప్రభా మేము జీవించలాగిన సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. Praise lord.